పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పహల్గాం దాడి అనంతరం భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొన్న విషయం తెలిసిందే. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత సైన్యం ఉగ్రవాదుల స్థావరాలే లక్ష్యంగా దాడులకు దిగింది. ఇంతేకాకుండా పాకిస్తాన్లోని పలు కీలకమైన వైమానిక స్థావరాలను సైతం నేలకూల్చింది. మొత్తానికి ఈ వార్లో పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చింది. కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకారం తెలిపింది. ఇంతేకాదు, భారత్తో శాంతి చర్చలకు ఆ దేశ పీఎం షెహబాజ్ షరీఫ్ తాజాగా ప్రకటించారు. ఇదిలా ఉంటే ఓ పాతికేళ్ల భారతీయ యువకుడు పాకిస్తాన్కు చుక్కలు చూపించాడు. ఆ కుర్రాడు చేసిన పనిని చూసి ఆర్మీ అధికారులు సైతం శబాష్ మిత్రమా అంటూ మెచ్చుకుంటున్నారు. ఇంతకు ఆ యువకుడు చేసిన పనేంటనే కదా మీ డౌట్? అయితే ఈ వీడియో చూసేయండి. పహల్గాం దాడి తర్వాత భారత్ ప్రతీకారంగా పాకిస్తాన్ ఉగ్రస్థావరాలను నాశనం చేసింది. ఈ క్రమంలోనే పాక్ భారత్ను దొంగదెబ్బ తీయాలని అనేక కుటిల ప్రయత్నాలు చేసింది. ఇలా ఎన్ని దుశ్చర్యలకు పాల్పడినా అది బెడిసి కొట్టినట్లయింది. ఓవైపు బోర్డర్లో దాడులకు దిగుతూనే మరోవైపు ఇండియాలోని పలు వెబ్సైట్లను హ్యాక్ చేసే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలోనే ఇండియాకు చెందిన ఇరవై ఐదేళ్ల మయాంక్ అనే ఓ యువకుడు తన స్కిల్తో పాకిస్తాన్కు చుక్కలు చూపించాడు. కేవలం మూడు నిమిషాలలోనే నలభైకి పైగా పాకిస్తాన్ వెబ్సైట్లను హ్యాక్ చేసి ప్రపంచంలోనే భారత శక్తిని చాటి చెప్పాడు. అతని టాలెంట్ను చూసిన ఆర్మీ అధికారులు సైతం వావ్ అంటున్నారు. ఇక మయాంక్ గురించి మాట్లాడుకుంటే ఇతడు చిన్న వయసులోనే టీఎంజీ అనే సెక్యూరిటీ అనే స్టార్టప్ కంపెనీని స్థాపించాడు. నేరాలను నిరోధిస్తూ సైబర్ పోలీసులకు అండగా నిలుస్తున్నాడు. మయాంక్ సేవలను పోలీసులు అనేక సందర్భాలలో వినియోగించుకుంటున్నారు. మొత్తానికి చిన్న వయసులోనే మయాంక్ తన టాలెంట్తో దేశ రక్షణకు బాధ్యతగా తన వంతు కృషి చేస్తున్నాడు. మయాంక్ చేస్తున్న కృషిని మెచ్చుకోవాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.